హ్మ్.
jagan కి మర్డర్ చేశారని ఇన్ఫర్మేషన్ ఇచ్చారా లేదా, ముందు చెప్పారా వెనక చెప్పారా, ఇవన్నీ కోర్టుకి ఏంటి సంబంధం?
హ్మ్. హుహు. హ్మ్.
కావాల్సింది కోర్టుకి మర్డర్ చేసింది ఎవరు, ఎందుకు?
అవును. హ్మ్.
అందులో కనుక సిబిఐ జగనే చేయించుంటే jagan అనే చెప్పేది కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యాక సిబిఐకి భయం ఎందుకు?
అవును. హ్మ్.
రెండోది అప్పటికే తెలుగుదేశంతో వీళ్ళు కలిసిపోయి ఉన్నారు కదా బీజేపీ వాళ్ళు, ఇంకేంటి ప్రాబ్లం?
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
జనసేన కూడా అక్కడ వ్యతిరేకిస్తూనే ఉంది కదా.
హ్మ్.
jagan కాపాడుకోవాల్సినటువంటి పని బీజేపీకి అయితే లేదు కదా అక్కడ.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అక్కడ కోర్టు ద్వారానే నడిచింది కదంతా కూడా. కాబట్టి ఇంకా కొత్తగా చేయగలిగితే వీళ్ళు మళ్ళీ తిరగతోడమని చెప్పేసి రివ్యూ పిటిషన్ వేయాలి, ఇంకొక విధానంతో చేయించు, మొదటి నుంచి చేయమని చెప్పాలా.
హ్మ్. హుహు. అంటే అప్పుడు మళ్ళీ మొదటి నుంచి చేయాలా సార్? మళ్ళీ దస్తగిరి దగ్గర నుంచి మొదలెట్టాలా?
దస్తగిరిది ఆల్రెడీ అప్రూవర్గా మారాడు కాబట్టి కాదు, ఇదిగో దీనికి ఇంకా ఏముండదు, jagan పాత్ర ఏంటో తేల్చమని చెప్పి వెళ్ళాలి.
అంటే ఎర్రగంగిరెడ్డి అంటే హ్మ్.
ఇప్పుడు సిబిఐకి నోటీస్ ఇవ్వాలి.
హ్మ్.
సిబిఐ అప్పుడు అవును ఇంకా దీని వెనకాల ఎవరు ఉన్నారని మేము భావిస్తున్నామని సిబిఐ అఫిడవిట్ వేయాలి. అది మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏమైనా జరుగుద్ది అని చూడాలి,
అంటే ఇప్పుడు దస్తగిరి ఎర్రగంగిరెడ్డి దగ్గర మొదలై ఇది భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి దగ్గర ఆగిపోయింది.
అంతే.
ఇంకా పైకి వెళ్ళాలంటే ఇంకా పైన ఉన్నది jagan ఒకటేనా? మధ్యలో ఇంకెవరైనా ఉన్నారా? అంటే వీళ్ళ డౌట్ అదేనా?
ఇంకేముంటారు అది, ఇంకేం లేదు. jagan అందులోకి లాగాలన్నది అది కోర్టు ద్వారా సాధ్యం కానీ విడిగా సిఐడి ద్వారానో ఇంకొకరి ద్వారానో సాధ్యం కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.